Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇచ్చేటటువంటి లోన్స్ పైన అయితే ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే లోన్స్ ఇస్తున్నారో వీటిపై శుభవార్త ప్రకటించారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఆ శుభవార్త ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ప్రతి ఒక్కరూ లోన్స్ అనేది తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ లోన్స్పై మనకు ఇప్పుడు ప్రజెంట్ వడ్డీ చూసుకున్నట్లయితే మనకు 4% వడ్డీతో అయితే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి ప్రభుత్వము. అయితే ఈ 4% వడ్డీ కన్నా తక్కువ వడ్డీ, అనగా మనకు 2% నుండి తక్కువ వడ్డీతో ఇక నుండి లోన్స్ అనేది ఇచ్చే విధంగా అయితే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి బ్యాంకర్ల సమావేశంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే మనకు డ్వాక్రా మహిళలకు ఎవరెవరికి ఇది అయితే అనగా మనకు ఇప్పుడు ఏదైతే కొత్త సిస్టమ్ స్టార్ట్ చేశారో ఈ సిస్టమ్ ద్వారా లబ్ధి కలుగుతుంది ఏంటని చూసుకున్నట్లయితే, డ్వాక్రా మహిళలు ఆల్రెడీ ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ కడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళకు మాత్రం ఈ పాత వడ్డీ ఏదైతే ఉందో 4%, ఈ వడ్డీతోనే మీరు ప్రతి ఒక్కరు లోన్స్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు డ్వాక్రా మహిళల్లో ఏంటంటే కొంతమంది లోన్స్ అనేది తీసుకొని కట్టేసి కంప్లీట్ చేసేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకు మాత్రం ఏంటంటే మనకు 2% కన్నా తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే ఈ లోన్స్ మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకుల్లో మీ మేనేజర్తో మాట్లాడి తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మనకు ఏదైతే డ్వాక్రా మహిళలకు ఇవ్వబోయే లోన్స్లో మనకేంటంటే ఏపీ ప్రభుత్వం కొన్ని సమూల మార్పులు అయితే చేశారు. సో ఈ విధంగా చేస్తే కనుక డ్వాక్రా మహిళలకు ఏదైతే వడ్డీ అనేది కట్టాల్సి ఉంటుందో ఆ వడ్డీని చాలా వరకు తగ్గిస్తే కనుక సో చాలా వరకు వీళ్లకు లబ్ధి అనేది కలుగుతుందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే అనుకుంటున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.